newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. గురువారం పాతపట్నం మేజర్ పంచాయతీ పరిధిలో గల ఆలాంధ్ర రోడ్ ప్రాంగణంలో రేగేటి షణ్ముఖరావు తన శుభోదయం మిత్ర బృందంతో కలిసి ఆత్మీయ కలయిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో సీనియర్ నాయకులు రేగేటి షణ్ముఖరావు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా పాతపట్నం చరిత్రలో శుభోదయం కార్యక్రమం మన మిత్ర బృందం అంతా చేపట్టడం వల్ల మేజర్ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం, ఆ సమస్యలు పరిష్కారమయ్యే దిశగా ఈ శుభోదయ కార్యక్రమం చేపడుతున్నాం. ఇలాంటి సందర్భంలో నాయకత్వం అంటే ఆదర్శప్రాయంగా ఉండాలి కానీ పదవులు కోసం ఆశించి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి వదిలేయడం సరికాదని ప్రజలతో మమేకమై శుభోదయం కార్యక్రమం చేపడుతూ ప్రతి గడపను కూడా తడుతూ వారి సమస్యలను తెలుసుకుంటున్నామని, భవిష్యత్తులో ఈ కార్యక్రమం మరింత ప్రజలకు చేరువై ప్రజల తమ యొక్క సమస్యలను శుభోదయం మిత్రులకి చెబితేనే జరుగుతుందనే విధంగా జరగాలని అన్నారు.
నేను రాజకీయంలో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నేను చేసుకుని వస్తున్నాను. ఈ ఒడిదుడుకులన్నీ చూశాను. ఒకటి చెప్తున్నాను, మన కార్యకర్తలు, కార్యకర్తలు కాదు, నా సోదరులు, నా ఫ్రెండ్స్, ఒకటి చెప్తున్నాను, చీటికి మాటికి చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలు పెట్టుకోకుండా దయవుంచి చెప్తున్నాను, మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం మనకు ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ శుభోదయం కార్యక్రమం టీము ఈరోజు పాతపట్ల షణ్ముఖరావు డాక్టర్ అనే వ్యక్తి పోటీ చేస్తున్న ఆలోచనతో కొంతమంది, చాలా మంది ఈ టీము విడదీయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా, ఎవరు ఎన్నొచ్చినా, అటు సూర్యుడు ఇటు తిరిగినా, ఇటు సూర్యుడు అటు తిరిగినా, ఈ షణ్ముఖరావు అనే వ్యక్తి పోటీలో ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. ఎవరైనా కాదని ఛాలెంజ్ చేయగలరు, ఛాలెంజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంతేకాదు, ఈరోజు నేను గెలిచిన తర్వాత నాకు ఆస్తులు ఐశ్వర్యాలు అవసరం లేదండి. నాకున్న ముగ్గురు పిల్లలకి పెళ్లి చేస్తే నా డబ్బులు అవసరం లేదు. నా అన్ననో తమ్ముడినో పెట్టి నేను డెవలప్ అవ్వాల్సిన అవసరం లేదు. నా చెల్లెల్లో పెట్టి నేను డెవలప్ చేయవలసిన అవసరం లేదు. మీరే సర్పంచులు, మీరు మీరు మీ వీధులకు సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చేసుకోవడానికి నేను అవకాశం ఇస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఇంకో విషయం ఏంటంటే, మనలో చాలా మంది వార్డు మెంబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రాజకీయం తెలిసిన వ్యక్తులు. మీరందరూ కూడా ఎప్పటి నుండే టైం అవసరం లేదండి, మీరు నాకు టైం ఇస్తే మీకు సంబంధించి మీ చుట్టాలు ఎవరుంటే ఏ రోజైనా మీ ఖాళీ టైం తెల్లవారి ఏడు గంటల నుండి ఎనిమిది.
గంటల వరకు మీతో పాటు మీ చుట్టాలింటికి నేను వస్తాను. నాకు వాళ్ళకి పరిచయం చేయండి. పరిచయం పరిచయం చేశాక నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మనం గెలవడానికి అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఒక చైన్ సిస్టమ్ ఉపయోగించాలి. మీకు అందరికీ చెప్తున్నా, చైన్ సిస్టమ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇరవై మంది ముప్పై మందికి తక్కువ లేకుండా సర్కిల్ ఉంటుంది. అవునంటారా కాదంటారా చెప్పండి. ఎవరైనా నాకు లేదని చెప్పగలరా?
అవి చూడు, ఇవి చూసు.
ఆన్సర్ రావట్లేదు. ఉంటారా? ఇరవై మంది, ప్రతి మంది ఇరవై మంది ఉంటారు కదా, ఆ ఇరవై మందికి ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా.
ఏయ్
నాకు చేసిన హెల్ప్ ఇది ఒక్కటే, పేర్లు రాసుకొని ముందుకి సర్పంచ్ బండిలో ఉండడానికి మనం ముందంజలో ఉన్నాం.